जोर से बोलो, प्यार से बोलो,
Regularise, regularise.
जोर से बोलो, प्यार से बोलो,
Regularise, regularise.
जोर से बोलो, प्यार से बोलो.
Regularise, regularise.
We want, we want, we want, we want. SSA ఉద్యోగుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. We want, we want, we want. जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो. ఐక్యత. We want, we want, we want, we want.
Regularise, regularise, Regularise.
సాధిద్దాం, సాధిద్దాం,
Regularise సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం. We want, we want, we want, we want. SSA ఉద్యోగుల ఐక్యత, SSA ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want. SSA ఉద్యోగుల ఐక్యత, SSA ఉద్యోగుల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం. We want, we want, we want. అందరూ చేతులెత్తి పైకి అనాలి. We want, we want. SSA ఉద్యోగుల ఐక్యత, SSA ఉద్యోగుల ఐక్యత. జోర్ బోలో, ప్యార్ సే బోలో. We want, we want, we want. బోలో, ప్యార్ సే బోలో. We want. We want, we want, we want, we want, we want. CM ఇచ్చిన హామీని వెంటనే, సీఎం ఇచ్చిన
తన్విక, ఎందుకు వచ్చినాం ఇక్కడికి?
ఆగన్నా.
ఇక్కడ ఎక్కడ పని చేస్తాం?
సైదాపూర్లో పనిచేస్తున్నానండి. మేము ఇప్పటికి 26th డేకి చేరుకున్నాము సార్ సమ్మె. ఇందులో మేము ప్రధానమైన రెండే అడిగినామండి. కాకపోతే నిన్న మన సీఎం సార్ స్పందించారు, మాకు చాలా సంతోషంగా ఉంది. స్పందించిన విషయంలో రెగ్యులరైజ్ చేయడం అనేది ఇప్పుడు వీలు కాదు అనే మాట మాకు క్లుప్తంగా చెప్పడం జరిగింది. మళ్ళీ మీడియా పరంగా కూడా సారు రెగ్యులరైజ్ చేయడం వీలు కాదు, మీరందరూ మీ వల్లనే ఆదాయం పెరుగుతుంది, మీరు అందరూ కోఆపరేట్ చేయండి అని చెప్తున్నారు. మేము కూడా దానికి అంగీకరిస్తున్నాం. మేము ఎప్పుడు ప్రభుత్వానికి మద్దతుగానే ఉంటున్నాం. కాకపోతే ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, రెగ్యులర్ చేయడం సాధ్యం కానప్పుడు మాకు పే స్కేల్ అమలు చేయొచ్చు కదా, మొదటి పాయింట్. ఆ పే స్కేల్ కూడా ప్రభుత్వం మీద భారం పడుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు ఈ డేట్కి ఇస్తాము, ఈ ఇయర్ లో ఇస్తాము, ఇంకొక 4 నెలలకి ఇస్తాము, 5 నెలలకి ఇస్తాము, ఆ పరంగా ఒక జీవో రిలీజ్ చేయొచ్చు కదా. ఆ చెప్పిన విషయం కూడా మీడియా సాక్షిగా మాకు చెప్పచ్చు కదా. మీడియాకు ఒక పెట్టేసి మా అందరికీ ఈ రోజున ఈ తారీఖు నుండి మీకు పే స్కేల్ అమలు చేస్తాము అట్లా చెప్పండి. ఇంకో ప్రభుత్వం మీద భారం పడద్దు అంటే ఇంకొక ముఖ్యమైన విషయం, ఇందులో 19 ఇయర్స్ నుండి మేము వర్క్ చేస్తున్నప్పుడు ఫస్ట్ 10 ఇయర్స్ వాళ్ళని ముందు చేస్తాము, తర్వాత 10 ఇయర్స్ వాళ్ళని తర్వాత చేస్తాము. ఆ పరంగా మాకు ఒక హామీ లాగా ఒక రూపంలో మీడియా పరంగా మాకు ఒకటి ఇవ్వచ్చు కదా హామీ. ఆ పరంగా కాకుండా మీడియా దృష్టిలో అందరి దృష్టిలో మేము చేయడానికి వీలు కాదు, మీరు అందరూ కోఆపరేట్ చేయండి అని అంటే మేము నిజంగా కోఆపరేట్ ఇప్పటికీ చేస్తున్నామండి. ఎందుకు అని అంటే మా స్కూల్లో మేము అందరం సమ్మెలో ఉన్నప్పటికీ కూడా డైలీ ఒక ఇద్దరు టీచర్లను అక్కడ పెట్టి పిల్లలందరికీ యోగక్షేమాలు కనుక్కుంటూ వాళ్ళకి ఏం ప్రాబ్లం రాకుండా ప్రతి ఒక్కటి మేము మానవతా దృక్పథంతో నా పిల్లలు మేము సర్వీస్ చేస్తున్నాం. ఆ సర్వీస్ ని ఎందుకు గుర్తించడం లేదు? మా సాలరీస్ సార్ దృష్టిలో మా సాలరీస్ ఉన్నాయా? ఒక్కసారి మా సాలరీస్ ఎంత ఉన్నాయో ఒకసారి కళ్ళారా చూడండి. చూస్తే ఇంత చిన్న జీతానికి వీళ్ళు డే నైట్ ఎన్ని గంటలు పనిచేస్తున్నారు అనే విషయం కూడా క్లారిటీ వస్తుందండి. దయచేసి మాకు పే స్కేల్ తో కూడిన ఉద్యోగ భద్రత వెంటనే అమలు చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ దగ్గరకు వస్తాయి మేడం, ఎగ్జామ్స్ 10th exams ఉంటాయి, ఇంటర్మీడియట్ పిల్లలు కూడా ఉంటారు. ఇప్పుడు కేజీబీవీలు అప్గ్రేడ్ అయినాయి కదా, మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఎట్లా? మీరు ఎంత సమ్మె చేస్తే వాళ్ళకి ఎవరు టీచింగ్ చేస్తున్నారు? వాళ్ళ సిలబస్ అయిందా కాలేదా? ఇది గవర్నమెంట్ ఎందుకు దృష్టిలో పెట్టుకోవట్లేదు ఇవన్నీ?
అదేనండి, ఇప్పుడు మహిళలకు పెద్దపీట వేసిన ప్రతి ఒక్కటి మహిళలతోనే స్టార్ట్ చేసినాము. ప్రతి ఒక్క పథకం కూడా మహిళలే అన్నప్పుడు ఇక్కడ ఉండే కేజీబీవీ సిబ్బంది పూర్తిగా మహిళలే అయినప్పుడు ఆ మహిళలు ప్లస్ మా దగ్గర ఉన్న పిల్లలు కూడా ఆడపిల్లలే, అందరూ నిరుపేద పిల్లలు, ఆర్ఫన్ సెమీ ఆర్ఫన్ పిల్లలే అన్నప్పుడు మరి ప్రభుత్వం కూడా దృష్టి సారించాలి కదా మా మీద కూడా. మేము అదే అంటున్నాం కదా, ఇంతమందికి సహాయం చేస్తున్న మీరు మాకెందుకు సహాయం చేయట్లేదు, మాకెందుకు ఈ విధంగా చేస్తున్నారు అనే గురించి కూడా మాకు క్లారిటీ లేదు. ఇప్పటి వరకు ఇన్ని రోజుల నుండి చేస్తా అంటే కనీసం ఏం జరుగుతుంది, ఎక్కడ జాగుంది అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం అయినా సరే గవర్నమెంట్ అయినా సరే మా యొక్క కూడా గమనించుకోవాలి కదా. ఎంతసేపు ఒకటే అడుగుతున్నారు మాకు బడ్జెట్ లేదన్నమాట. మేము ఓకే, మేము బడ్జెట్ లేదు అనుకున్నప్పుడు మేము అగ్రి చేస్తాం, కానీ ఇప్పుడు చేస్తాము ఇట్లా చేస్తాం అనడానికి కూడా మాకు క్లారిటీ ఇవ్వాలి కదా. ఇన్ని రోజులు కూడా ఏం క్లారిటీ లేకుండా చర్చలు జరుపుతున్నారు. సో చర్చలు జరుపుడు కాదండి, ఒకటి ఆలోచించండి. మేము కనీసం ఒక కిరాణం షాప్ పోతే ఒక బ్యాగ్ తీసుకోవడానికి, ఒక రైస్ బ్యాగ్ తీసుకోవడానికి ఎంత కష్టపడుతున్నాం. మా పిల్లలు కూడా మీ దగ్గరనే ఉంటున్నారు కదా. మా చిన్న చిన్న పిల్లలు కూడా ఫీజు కట్టలేక మేము అవస్థ పడుతున్నాం. ఇప్పుడు ఈ నెల మాకు సాలరీ రాదు మాకు, మేము ఎట్లా ఇల్లు కిరాయి కట్టుకోవాలి, మా పిల్లలు ఫీజు ఎట్లా కట్టాలి? ఇవన్నీ మీరు ఎందుకు ఆలోచిస్తలేరు? మేము ఇంత కూడా బాధపడుతుంటే ఇంత సమాధానం చెప్తున్నప్పుడు చాలా బాధగా ఉంది. మా పిల్లలు, మేమందరం మీ పిల్లలు కాదా? మా పిల్లలందరూ మీరు అందరికీ లేరా? మా పిల్లల గూడు మీ పిల్లల గూడైనా కూడా ఒకటి. మేము ఇంత చిన్న, మీరు అన్యాయం చేయొద్దు, పిల్లలు అన్యాయం చేయొద్దు. మా పిల్లలు కూడా అన్యాయం అవుతున్నారు కదా. 19 ఇయర్స్ నుండి ఇదురు చేస్తారు, వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు అని ఎంతో ఘోరంగా ఆశగా ఎదురు చూస్తాను. మా సర్వీస్ అందరికి అయిపోయింది. మేము ఏ ఎగ్జామ్ రాయడానికి కూడా మేము అందరం అర్హత లేదు మా అందరికీ. మరి ఈ విషయం ఎందుకు మాకు పట్టించుకోవట్లేదు? కాబట్టి తప్పకుండా సార్ తక్షణమే స్పందించి ఈ సంక్రాంతి కన్నా మాకు ఏదో ఒక మంచి న్యూస్ చెప్తారని ఆశిస్తున్నామండి.